నారాయణం నమస్కృత్య నరంచైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. ఓం శ్రీ గణేశ శారద మాతృశ్రీ గురుభ్యో నమః. ఫ్రెండ్స్, క్రిందటి ఎపిసోడ్లో మనం ధృతరాష్ట్రుడి వివాహం గురించి, అలాగే kunti కి కర్ణుడు కలిగినటువంటి విధానం గురించి మనం మాట్లాడుకుందాం. ఇహ ఇక్కడ panduraju క్యారెక్టర్ గురించి మాట్లాడుకోవాలి. panduraju కు స్వయంవరం జరగాలి. అయితే ఈ సందర్భంగా కుంతీదేవికి స్వయంవరం ఏర్పాటు చేసిన సందర్భంలో స్వయంవరంలో కుంతీదేవి panduraju ను వరిస్తుంది. అయితే భీష్ముడు మళ్ళీ ఆలోచించి రాజ్యాల మధ్య ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాలు అవసరమన్న ఉద్దేశంతో మద్ర రాజు అయినటువంటి శల్యుడి చెల్లెలైనటువంటి maadriతో కూడా వివాహం చేస్తే బాగుంటుందని చెప్పని కబురు పంపిస్తాడు. కబురు పంపించినప్పుడు శల్యుడు అంటాడు, మా యొక్క ఆచారం ప్రకారం వీరు శుల్క శుల్కం కన్యాశుల్కం చెల్లించి మీరు కన్యను స్వీకరించాలని చెప్పనంటే, అలాగే మీ ఆచారం ప్రకారం చేస్తామని చెప్పని అనంతమైనటువంటి ధనధాన్యాలు ఇచ్చి ఆ యొక్క మద్రదేశాధిపతి కుమార్తె అయినటువంటి ఈ యొక్క maadriని తీసుకొచ్చి panduraju కి ఇచ్చి పెళ్లి చేస్తారు. ఈ విధంగా panduraju కి ఇద్దరు భార్యలు kunti, maadri. ఈ విధంగా జరిగినప్పుడు పా ఈ యొక్క panduraju బ్రహ్మాండమైనటువంటి జైత్రయాత్ర చేస్తాడు. అటు ఉత్తర భారత ఉత్తర భారతమే కాకుండా దక్షిణ భారతం, తూర్పు భారత ప్రాంతాల్లో కూడాను అతడు జైత్రయాత్రలు చేసి అసంఖ్యాకంగా కానుకలు, ధనాన్ని తీసుకొచ్చి ధృతరాష్ట్ర మహారాజుకి అన్నగారికి సమర్పిస్తూ ఉంటాడు. ఆ అన్నగారిని ఎంతో గౌరవంతో ప్రేమతో చూసుకునేవాడు panduraju. ఇలా చాలా కాలం జరిగిన సందర్భంలో panduraju కి వేట అంటే మహా ఇష్టం అనమాట. అందుకని ఏం చేసేవాడు, పొద్దుగూకులు అయితే జైత్రయాత్రలు, విజయయాత్రలు, లేదంటే శుభ్రంగా అడవులోకి వెళ్ళి టెంట్లు వేసుకుని హ్యాపీగా అక్కడ ఫారెస్ట్లో ఈ యొక్క వేట చేయటం అనేది ఆయన యొక్క నిత్యకృత్యం. ఆయన చాలా ఇంట్రెస్టింగ్ ఏరియా అనమాట వేటాడటం అనేది. అలా చాలా తరచూ అడవిలో ఉన్న సందర్భంలో అతను అక్కడ తన ఫ్యామిలీతో పాటు వెళ్ళి ఉంటూ ఉండేవాడు. ఇది జరిగిన తర్వాత ఇంకా మన విదురుడి గురించి మనం చెప్పుకోలేదు. దేవకుడి పుత్రుడితో పుత్రికతోటి ఈ యొక్క విదురుడికి వివాహం చేయటం ద్వారా అతను కూడా చాలా గొప్ప పుత్రులు అతనికి జన్మించారు. ఇక్కడ విదురుడి వివాహం కూడా పూర్తయిపోయింది. విదురుడు పూర్తయిన తర్వాత అప్పుడు ఏం జరుగుతుందంటే, ఒక సందర్భంలో వ్యాస మహర్షి ఈ యొక్క gandhari దేవిని చూడటానికి ఒకసారి వస్తాడు. అంటే బేసిక్గా అంత మన హస్తినాపురానికి వ్యాస మహర్షి ఒకసారి వేయించేస్తారు. ఆ వేయించేసిన సందర్భంలో gandhari ఆమెకు ఆతిథ్యం ఇచ్చి, స్వామి నాకు వంద మంది పుత్రులు కావాలి అని ప్రాధేయపడుతుంది. ప్రాధేయపడినప్పుడు తప్పకుండా నమ్మ సంతోషం అని చెప్పి ఆమెను ఆశీర్వదించినప్పుడు ఆవిడ గర్భవతి అవుతుంది. గర్భవతి అయి రెండు సంవత్సరాల పాటు ఆమె ప్రెగ్నెన్సీ అలాగే ఉంటుంది. ఆమెకి డెలివరీ కాదు.
ఆ డెలి ఆ సందర్భంలో ఆవిడ వెయిట్ చేస్తూ ఉన్న సందర్భంలో అక్కడ అరణ్యంలో ఉన్నటువంటి కుంతీదేవికి ప్రథమ సంతానం పుట్టింది అని చెప్పి తెలుస్తుంది. అక్కడ అరణ్యంలో సంతానం గురించి మనం విడిగా కథలో మాట్లాడుకుందాం. బేసిక్గా కుంతికి ధర్మరాజు పుట్టాడు అన్న విషయం కుంతీదేవికి తెలిసింది. ఇక్కడ మనం ఈ కథలో మళ్ళీ ఆ కథ తీసుకురావద్దు, ఇది ఇంతమటుకు చెప్పుకుందాం. కుంతీదేవికి అక్కడ ధర్మరాజు పుట్టాడన్న సంగతి తెలిసింది. కానీ అదే టైంకి ఇక్కడ gandhari రెండు సంవత్సరాలు ప్రెగ్నెంట్, కానీ డెలివరీ కాలేదు. ఇప్పుడు ఏం చేయాలి? దాంతో ఆమె గర్భస్రావం చేయించుకుంటుంది. గర్భస్రావం చేయించుకుంటుంది రహస్యంగా. ఆ రహస్యంగా గర్భస్రావం చేయి చాలామంది పొట్ట మీద కొట్టుకుంది, అవన్నీ ఏం కాదు, ఆమె గర్భస్రావం చేయించుకుందని భారతం చెప్తుంది. ఆ గర్భస్రావం చేయించుకున్నప్పుడు ఒక పెద్ద మాంసం ముద్ద వస్తుంది. ఆ మాంసం ముద్దతోటి ఆమె దిగులు పడుతున్న సందర్భంలో వ్యాసమహర్షి అక్కడికి వచ్చి తన మంత్రోదకంతో దాన్ని నూట ఒకటి ముక్కలుగా దాన్ని విభజించి దాన్ని కుండల్లో భద్రపరిచి, మనం ఇప్పుడు టెస్ట్ ట్యూబ్ బేబీలు అంటాం కదా, ఆ మోడల్లో అనమాట. భద్రపరిచినప్పుడు వంద మంది కుమారులు ఒక కుమార్తె కలగాలని ఆమె కోరుకున్న ప్రకారం ఆమె ఆశీర్వదిస్తాడు. ఆ విధంగా పెద్ద పెద్ద కుంభాల్లో కూడా వాళ్ళని ఉంచుతారు. ఉంచినప్పుడు పెద్ద శరీరంతో గాడిదలాగా అరుచుకుంటూ పుట్టినవాడు dhuryodana మొదటిసారిగా. కరెక్ట్గా అదే రోజు అక్కడ భీముడు కూడా జన్మించాడు. ఆ కథలన్నీ మళ్ళీ విడిగా చెప్పుకుందాం. ఈ విధంగా పెద్ద శరీరంతో గాడిదలాగా అరుస్తూ పుట్టినటువంటి dhuryodana ని చూసి ఆ శబ్దం విని నక్కలు గాడిదలు కూడా ప్రతిధ్వనించి ప్రతిస్పందించినాయి అన్నమాట. ఆ విధంగా చూసిన తప్పుడు అనేక రకాల దుశ్శకునాలు వచ్చినప్పుడు ధృతరాష్ట్రుడికి డౌట్ వచ్చింది, ఏంటి ఇట్లా జరుగుతోంది అని చెప్పనేసి అప్పుడు అందరినీ పిలిపిస్తాడనమాట. పిలిపించి అందరిని లైన్లో పెట్టి కూర్చోబెట్టి విదురుణ్ణి అలాగే జ్యోతిషవేత్తల్ని అందరినీ పిలిపించి, ఇక్కడ ధృతరాష్ట్రుడి యొక్క నేచర్ ఫస్ట్లోనే బయటపడుతుంది మనకి. బయటపడినప్పుడు అడుగుతాడనమాట, ఇప్పుడు ధర్మరాజు రాజు అవుతాడు ఎందుకంటే పెద్దవాడు, ప్లస్ panduraju మొన్నటిదాకా చక్రవర్తి, సో panduraju చక్రవర్తి కాబట్టి అప్పుడు బతికే ఉన్నాడు panduraju, అప్పటికేం panduraju చనిపోలేదు. panduraju అడవులో వేటకెళ్ళాడు అంతే. వేటకెళ్ళిన సందర్భంలో ఒక తపస్సు చేసుకుంటూ ఉన్నాడు. ఆ కథ మళ్ళీ మనం చెప్పుకుందాము. అయితే ఈ సందర్భంలో ఈయన ఏమడుగుతున్నాడు ధృతరాష్ట్రుడు, ఇప్పుడు panduraju రాజుగా ఉన్నాడు, ఆయనకు పుట్టినటువంటి పెద్దవాడైనటువంటి యుధిష్ఠిరుడు పెద్దవాడు, వాడు ఇటు dhuryodana డి కన్నా అటు భీముడి కన్నా కూడా పెద్దవాడు, సో జెన్యూన్గానే వాడు రాజు అవుతాడు, బాగానే ఉంది. కానీ ఆ తర్వాత వాడు నా తమ్మ కుమారుడైనటువంటి dhuryodana, మా వాడికి రాజ్యం వచ్చే అవకాశం ఏదన్నా ఉందా, అసలు పాసిబిలిటీ ఏమన్నా ఉందా ఊరిని అడుగుతున్నా అని అడుగుతుంటాడు. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే ఎట్లాగైనా ఏమైనా ఛాన్స్ ఉందా అని చెప్పని అడగాలని అతని ఉద్దేశం. అప్పుడు చాలామంది ఏం చెప్తారంటే, ఎప్పుడైతే మా వాడికి రాజ్యం వచ్చే అవకాశం ఉందా అని చెప్పనేసేసి అడుగుతున్న క్షణంలో ఎక్కడ చూసినా సరే దుశ్శకునాలు కనపడతాయి, నక్కలు ఊళలేస్తూ ఉంటాయి. ఈ విధంగా జరుగుతున్నప్పుడు క్రూరమృగాలన్నీ కూడా పెద్ద పెద్దగా అరుస్తాయి. ఆ సూచనలు చూసినప్పుడు విదురుడు అంటాడు, వీడు చాలా ప్రమాదకరంగా మారబోతున్నాడు, భవిష్యత్తులో వీడిని నాశ వంశం సర్వనాశనం చేస్తాడు, నా మాట విని నువ్వు వీడిని విడిచిపెట్టు, కులం నిలబడుతుంది, కులం కోసం ఒకరిని వదలొచ్చు, గ్రామం కోసం కులం కూడా వదలొచ్చు, దేశం కోసం గ్రామాన్ని వదిలేసేయచ్చు, మన కోసం దేశాన్ని వదిలేయాలి, ఇది సిస్టమ్, అందువల్ల నా మాట విను అంటాడు. కానీ ఈ యొక్క ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాదు, మనసులో కూడా అంధుడే. ఎందుకంటే కుమారుణ్ణి వదలాలనే సంగతి ఈ విషయంలో చాలా పెద్ద డిసిషన్ కాబట్టి అతడు నేను వదులుకోను నా కుమారుణ్ణి అని వినడు, పట్టించుకోడు, ఇగ్నోర్ చేస్తాడు. ఆ విధంగా ఇగ్నోర్ చేసినప్పుడు ఇహ విదురుడు కూడా ఏం చేయలేక వదిలేస్తాడు. ఆ విధంగా ఇటు వంద మంది ఇక్కడ పెరుగుతూ ఉంటారు. అలాగే దుస్సల అనేటువంటి కుమార్తె కూడా, dhuryodana, దుశ్శాసనుడు, వికర్ణుడు వీళ్ళందరూ ఇక్కడ పుట్టి మగపిల్లలు అయితే దుస్సల అనేటువంటి అమ్మాయి పుడుతుంది. ఆ దుస్సలను సైంధవుడికి ఇచ్చి పెళ్లి చేస్తారు. సరే, అవన్నీ తర్వాత వచ్చేటువంటి కాలంలో ఆ కథ. అయితే ఈ విధంగా జరిగినప్పుడు gandhari రెండు సంవత్సరాల పాటు ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఒక వైశ్య వనిత ధృతరాష్ట్ర మహారాజుకు ఉపచారాలు చేస్తుంది. ఆమె ద్వారా పుట్టినటువంటి వాడే యుయుత్సుడు. ఈ yuyutvsa కౌరవ పాండవ యుద్ధం జరిగినప్పుడు పాండవుల వైపు ఫిరాయిస్తాడు. ఇటు కౌరవుల వైపు నుంచి ఇప్పుడు ధర్మరాజు ఎవరన్నా మీరు మా వైపు వచ్చేవాళ్ళు ఎవరు ఉన్నారా అని అడిగినప్పుడు ఈ yuyutvsa అనేవాడు ఒక్కడే కౌరవుల్లో నుంచి వెళ్ళి పాండవుల్లో కలిసి చివరికి కురు పాండవ సంగ్రామం పూర్తయిన తర్వాత కూడా బతుకున్నవాడు ఆ yuyutvsa ఒక్కడే కౌరవుల వైపు నుంచి. అందరూ చనిపోతారు కానీ వాడు బతుకుతాడు. ఆ yuyutvsa గురించి చెప్పాలంటే ఇదనమాట. ధృతరాష్ట్రుడికి ఈ విధంగా పుట్టినటువంటి వాడు yuyutvsa. అయితే వీడు దుర్యోధనుడు వెంట దుర్యోధనుడు తర్వాత పుట్టినటువంటి వాడు. అంటే సీక్వెన్స్ ఏంటంటే దుర్యోధనుడు, yuyutvsa, దుశ్శాసనుడు అలా చెప్పుకుంటూ వెళ్ళాలి లిస్ట్ చెప్పుకోవాలనుకుంటే. అంటే దుర్యోధనుడికి దుశ్శాసనుడికి మధ్యలో పుట్టినవాడు yuyutvsa ధృతరాష్ట్రుడికి. ఈ విధంగా జరిగినప్పుడు వీళ్ళందరూ కూడా అందరూ అతిరథులే అనమాట. అందరూ కూడా అతిరథులే. తర్వాత ఏం జరుగుతుందంటే కింతముడు అనేటువంటి ఒక ఋషి ఈ యొక్క వేటకెళ్ళి అడవిలో ఉన్నటువంటి, అంటే ఇక్కడ మనం పాండవుల కథలోకి వస్తున్నాం మళ్ళీ. ఈ కింతముడు అనేటువంటి ఋషి తన పత్నితోటి మృగరూపంలో అడవిలో సంభోగిస్తూ ఉండగా panduraju రెండు బాణాలతోటి ఆ ఋషిని ఋషిపత్నిని ఇద్దరిని కూడా కొట్టేస్తాడు. ఎందుకంటే జంతువులు జీవులు అనేటువంటి భావంతో. అప్పుడు అతను చనిపోతూ, నువ్వు ఒక పొరపాటు చేశావు, నేనున్న పరిస్థితి ఏంటి, నువ్వు చేసిన పరిస్థితి ఏంటి, నువ్వు ఈ విషయంలో నిర్దాక్షిణ్యంగా వ్యవహరించావు కాబట్టి నువ్వు నీ భార్యను సమీపించిన మరుక్షణం నువ్వు కూడా మరణిస్తావు అని చెప్పనేసి ఆ మహర్షి శాపమిస్తాడు. దాంతో ఇతను ఇహ లాభం లేదు, ఇహ భోగాలు అయిపోయినాయి, ఇహ యోగంలోకి దిగాల్సిందేనో అని చెప్పని ఆలోచించి నేను హిమాలయ ప్రాంతాలకు వెళ్ళిపోతాను అని చెప్పని బయలుదేరతాడు. బయలుదేరినప్పుడు అక్కడి నుంచి తన దగ్గర ఉన్నటువంటి సరంజామా పెట్టె బేడ అన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి సేవకులకి ఇచ్చి హస్తినాపురం పంపిస్తాడు. ఇంక వెనక్కి వెళ్ళాడు. ఇంకా అటు నుంచి అంటే నేను హిమాలయాలకు వెళ్ళిపోతున్నాను, మీరందరూ హస్తినాపురం వెళ్ళిపోండి మొత్తం లగేజ్ తోటి అని చెప్పి చెప్పి భార్యలతో పిలిచి kunti ని kunti ని maadri ని కూడా పిలిచి మీ ఇద్దరు కూడా రిటర్న్ వెళ్ళిపోండి అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు వాళ్ళు అంటారు, లేదు స్వామి, మనందరం కూడా వానప్రస్థం స్వీకరిద్దాం, నువ్వెందుకు అట్లా అనుకుంటున్నావు, మనం వానప్రస్థం తీసుకొచ్చి సన్యాస జీవితాన్ని మనం ప్రశాంతంగా అరణ్యంలో గడుపుతాం, మేమిద్దరం నీకు సేవలు చేస్తాం అని ఆయన ఒప్పిస్తారు. ఒప్పించి ఆ విధంగా వీళ్ళు ముగ్గురు కలిసి హిమవత్ ప్రాంతానికి ఉత్తర ప్రాంతానికి వెళ్ళిపోతారు. ఆ విధంగా వెళ్ళి అక్కడ తపస్సు చేసుకుంటూ ప్రయత్నం చేస్తారు. శతశృంగ పర్వతం అని ఉంటుంది హిమాలయ పర్వతాలకు ఉత్తరంగా. ఆ శతశృంగ పర్వతం మీదకి వెళ్ళి అక్కడ తపస్సు చేస్తూ ఉంటారు. ఆ విధంగా ఆయన బ్రహ్మర్షి స్థాన స్థాయిని పొందుతాడు panduraju. కానీ అలా జరిగిన తర్వాత సందర్భంలో ఒకసారి బ్రహ్మలోకంలో ఒక సదస్సు జరుగుతుందని చెప్పనేసి అందరూ కూడా బయలుదేరుతూ ఉన్నప్పుడు అప్పుడు ఈయనకి ఎంట్రీ లభించదు స్వర్గలోకానికి. అప్పుడు సంతానం లేనందువల్ల వాళ్ళు నన్ను ఇలా ఇగ్నోర్ చేస్తున్నారు అనే డౌట్ వచ్చి వాళ్ళు ఏం చెప్తారంటే, మీరు అక్కడ ప్రవేశించలేరండి, కష్టం అండి అంటారు. కానీ దాని వెనకున్న రహస్యం ఏమిటి అంటే, సంతానం లేదనేటువంటి కారణంతో నన్ను అక్కడికి రానివ్వట్లేదు అనే ఉద్దేశంతో ఇతను గ్రహిస్తాడు panduraju. panduraju గ్రహించి అప్పుడు మనం ఇంతకుముందు చెప్పాం కదా, నియోగం అనే విధానంలో సంతానం పొందింది ఎవరు, మన యొక్క అంబాలిక, వాళ్ళందరూ కూడా అంతకుముందు జరిగింది కదా ఈ కథ అంతా కూడా వాళ్ళకి తెలుసు పాండురాజుకి. అదేవిధంగా నువ్వు కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుందేమో అని kunti మాద్రితోటి మాట్లాడుతున్నప్పుడు కుంతీదేవి అంటుంది, అంత ఆలోచించాల్సిన విషయం అవసరం లేదు స్వామి, శుభ్రంగా నాకు ఒక మంత్రం ఉంది నా దగ్గర, దుర్వాస మహర్షి నా మీద ఎంతో అభిమానంతో ప్రేమతోటి నాకు ఇచ్చినటువంటి మంత్రం ఉంది, నేను ఆ మంత్ర ప్రభావంతో మనము నేను ఈ విధంగా ప్రయత్నం చేస్తాను అని చెప్పని చెప్తుంది kunti. అయితే ఇంకేముంది, అది చాలా మంచి పని, నువ్వు వెంటనే ప్రయత్నం చెయ్యి అని చెప్తాడు. అప్పుడు ఆవిడేమంటుందంటే, స్వామి నేను ఎవరిని ఆహ్వానించమంటారు, ఏ దేవతను ఆహ్వానించమంటారు అన్నప్పుడు నువ్వు ధర్మదేవతను ఆహ్వానించు అని చెప్పనేసి panduraju ఆమెకి అడ్వైజ్ ఇవ్వడం జరుగుతుంది. అప్పుడు ఆవిడ ధర్మదేవతను ఆహ్వానించినప్పుడు పుట్టినవాడే yudister. అప్పుడు వెంటనే ఏం జరుగుతుందంటే, ధర్మదేవత పుట్టిన మరుక్షణం ఆకాశవాణి ఇతడు నరశ్రేష్ఠుడు అనే నరశ్రేష్ఠుడు అవుతాడు, yudister అనే పేరుతోటి కీర్తించబడతాడు అని ఆశరీరవాణి ఆకాశవాణి చెప్తుంది. ఆ విధంగా జరిగిన తర్వాత అప్పుడు మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత మళ్ళీ మన panduraju అంటాడు, దేవి మనము బలం ఇంపార్టెంట్, మనం క్షత్రియులం కాబట్టి బలం ఇంపార్టెంట్, సో అందరికీ బలం కలిగినటువంటి దేవత వాయుదేవుడు, కాబట్టి నువ్వు వాయుదేవుడిని ఆహ్వానం చెయ్యి అంటాడు ఈసారి. ఆ విధంగా వాయుదేవుడిని ఆవాహన చేసినప్పుడు పుట్టినవాడు భీముడు, ఇతడు బలవంతుల కల్లా బలవంతుడు అవుతాడు అని మళ్ళీ అశరీరవాణి చెప్తుంది. అదే సమయంలో అక్కడ dhuryodana కూడా పుట్టాడు. ఇది ఇందాక మనం చెప్పుకున్నాం ఆల్రెడీ ఇంతకుముందే. ఈ విధంగా జరిగినప్పుడు ఒక విచిత్రం జరుగుతుంది. ఈ భీముడిని ఒక రోజున కుంతీదేవి ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఉండగా ఒక సింహం అక్కడికి వస్తుంది. సింహం అక్కడికి రాగానే ఒకసారి కుంతీదేవి గబాలన కంగారులో ఉలికిపాటుతో గబక్కన లేస్తుంది. లేచినప్పుడు సింహం ఏం చేయదు కానీ ఈ పిల్లవాడి కింద పడంగానే ఆ కింద ఉన్నటువంటి బండలన్నీ ముక్కలైపోతాయి. ముక్కలైపోయినా కానీ పిల్లాడు నిద్ర కూడా లేవడు, నిద్రపోతూనే ఉంటాడు. అది చూసి ఆవిడ ఆశ్చర్యపోతుంది, అంత బలవంతుడైనటువంటి వాడు శిశువు అనమాట. ఇక తర్వాత అప్పుడు మనవాడు మన panduraju అంటాడు, దేవి దేవేంద్రుడితో సమానమైనటువంటి పుత్రుడు కావాలి మనకి, దేవేంద్రుడు దేవతల్లో రాజు, ఆయన ఆవాహన చెయ్యి, ఆయనతో సరిసమానమైనటువంటి గొప్ప కుమారుని కంటే బాగుంటుంది అని చెప్పని అడిగినప్పుడు ఈవిడ దేవేంద్రుడి కోసం అని ఒక సంవత్సరం పాటు తపస్సు చేస్తారు. ఎవరు? panduraju. ఒక సంవత్సరం తపస్సు చేసినప్పుడు దేవేంద్రుడు ప్రత్యక్షం అవుతాడు. దేవేంద్రుడు ప్రత్యక్షం అయినప్పుడు వరం ఇస్తాడనమాట. ఏమని? పాండురాజుకి నీకు గొప్ప కుమారుడు జన్మిస్తాడు నా అంశతోటి అని చెప్పి చెప్తాడు. చెప్పినప్పుడు అప్పుడు కుంతీదేవిని పిలిచి, నేను సంవత్సరం పాటు నేను దీని మీద తపస్సు చేశాను, సో గొప్ప కుమారుడు మనం ఉద్ధరించేవాడు పుడతాడు కాబట్టి గొప్ప అజేయుడు పుడతాడు నీకు, నువ్వు indra ని ఆవాహన చెయ్యి అని చెప్తాడు. అప్పుడు ఆమె indra ని ఆవాహన చేసినప్పుడు ఆ indra డి యొక్క అంశతోటి పుట్టినటువంటి మహావీరుడైనటువంటి arjun.
అతను విజయుడు అని పిలిచారు. ఆ విధంగా దేవేంద్రుడు అంతటి వాడు, ఇతడు అజేయుడు అని మళ్ళీ ఆకాశవాణి చెప్తుంది. అప్పుడు ఎస్పెషల్లీ అర్జునుడు పుట్టినప్పుడు దేవతలందరూ వచ్చి ఆనందం ప్రకటిస్తారు. ఎందుకంటే నరనారాయణులు, ఈయన నరుడే కదా, నరుడు నర. అందుకని మనం భారత భాగవతం భారతం చదివేటప్పుడు కూడా నరనారాయణులు మనం స్మరిస్తాం. ఎందుకంటే ఆ విధంగా నరుడు మహాతపస్సంపన్నుడు అనమాట. ఆయన అంశతో పుట్టినటువంటి వాడే అర్జునుడు, దేవేంద్రుడి అంశతో ఉన్నవాడు అర్జునుడు. ఆ విధంగా దేవేంద్రుడు యొక్క అంశతో పుట్టినటువంటి అర్జునుడు పుట్టినప్పుడు దేవతలందరూ కూడా వచ్చి చాలా సంతోషం ఆనందం ప్రకటిస్తారు. అక్కడ ఇతను భవిష్యత్తులో చాలా గొప్ప గొప్ప కార్యాలు చేయబోతున్నాడు నా ఉద్దేశంతో. ఇలా జరిగినప్పుడు maadri విషాదంలోకి వెళ్ళిపోతుంది. ఏమని, కుంతీదేవికి ముగ్గురు పుత్రులు పుట్టారు. ఒకళ్ళని మించిన వాడు ఒకడు, ఒకడు ధర్మదేవత అంశ, ఒకడు వాయుదేవుడి అంశ, ఒకడు దేవేంద్రుడి అంశ. నా పరిస్థితి ఏంటి అని ఆవిడ బాధపడుతూ ఉన్నప్పుడు panduraju అప్పుడు కుంతీదేవిని పిలిచి ఆమెకు కూడా కొంచెం ఆ మంత్రం ఏదో ఉపదేశం చేయకూడదు పాపం అన్నాడు. అన్నప్పుడు దానికేమండి అలాగే చాలా సంతోషం అని చెప్పనేసి వెంటనే ఆవిడని పిలిచి కుంతీదేవి మాద్రికి ఉపదేశం చేస్తే, చూడండి మా తెలివితేటలు అనమాట మనుషుల ఆలోచనలు. ఆవిడేం చేసిందంటే అశ్విని దేవతలను ఉపాసించింది. అశ్విని దేవతలు అంటే ఇద్దరు. అశ్విని దేవతలు రాగానే వెంటనే నకుల సహదేవులు ఇద్దరు కూడా కవల పిల్లలు పుట్టారు ఆవిడకి. పుట్టినప్పుడు అప్పుడు అందరూ సంతోషించారు, బాగుంది, నకులుడు సహదేవుడు అని పెట్టారు పేర్లు, బాగుంది. అప్పుడు మళ్ళీ panduraju అన్నాడు, నీకు ముగ్గురున్నారు, ఆవిడకి ఇద్దరే ఉన్నారు కదా పిల్లలు మాద్రికి, ఇంకొక ఛాన్స్ ఇవ్వకూడదా అన్నాడు. ఇప్పుడు కుంతిదేవి అన్నాడు, అంది, మీరు మగాళ్ళు మీకేం తెలియదు, ఆడవాళ్ళు మాకు అన్నీ తెలుస్తాయి. ఆమె లాస్ట్ టైము సంతానం కలగడం కోసం అన్నప్పుడు ఒక దేవత అనే మాట నాకు తెలియలే, నేను ఒక దేవత ఒక దేవత అనుకుంటున్నాం, కానీ ఆవిడ చాలా తెలివిగా అశ్విని దేవతను ఉపాసన చేసింది. ఈసారి ఇంకెవరిని ఉపాసన చేసి ఒక పది మందిని కందనుకోండి, నేను మైనారిటీలో పడతాను, ఆవిడ మెజారిటీలోకి వెళ్తుంది, అందువల్ల నాకు ఇష్టం లేదన్నది ఇష్టం లేకుండానే చెప్పేస్తుంది. అప్పుడు దాంతో panduraju కూడా ఏం మాట్లాడకుండా కామ్గా ఊరుకుంటాడు panduraju. ఈ విధంగా కొన్నాళ్ళు జరిగిన తర్వాత ఒకనొక సందర్భంలో ఒకరోజు మాద్రిని చూసి ఈయన తమకం తట్టుకోలేక panduraju ఆమెను సమీపించినప్పుడు ఆటోమేటిక్గా అంతకుముందు మునిచ్చిన శాపం కారణంగా panduraju చనిపోతాడు. ఆ విధంగా panduraju చనిపోవడంతో kunti, maadri, pandavas హస్తినాపురానికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు maadri తన భర్తతో సహగమనం చేస్తుంది. అప్పుడు kunti తన ఐదుగురు కుమారులతోటి హస్తినాపురం రావాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. వాళ్ళ హస్తినాపురం వచ్చాక ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుందాం. స్వస్తి.